ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడూ కూడా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎవరు ఏం మాట్లాడినా సరే ఎప్పుడూ కూడా నీ వైపు నుండే కాకుండా అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళ వైపు నుంచి కూడా నువ్వు ఆలోచించాలి కదమ్మా. అప్పుడే కదా వాళ్ళ మాటల్లోని బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం దొరికేది అప్పుడే కదా. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించు, ఆచితూచి మాట్లాడు. అలా కాకుండా ఎవరో ఏదో అన్నారులేని కోపంలో నాలుగు మాటలు అనేసి దులిపేసుకుందాంలే అనుకుంటే ఎలా తల్లి? తరువాత బాధపడేది, శిక్షను అనుభవించేది, కన్నీరుని కార్చేది నువ్వే కదా. కాబట్టి ఏం చేసినా సరే కాస్త ఆలోచించి చెయ్యి. అది మాట అయినా సరే, పని అయినా సరే, ఏదైనా సరే ఆలోచించి చేస్తేనే దానికి మంచి ఫలితం అనేది దొరుకుతుంది. ఎప్పుడైనా సరే తల్లి, నువ్వు ఇతరుల్ని అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వాళ్ళ నుంచి వచ్చే సమాధానంలో కూడా నీకు పరిష్కారం అనేది వినిపిస్తుంది, కనిపిస్తుంది కూడా. కాబట్టి నువ్వు ఇతరులతో ఎలా అయితే ఉంటావో అలానే వాళ్ళు కూడా నీతో ఉంటారు అని నువ్వు గుర్తుపెట్టుకో. తప్పు చేసినప్పుడే కాదు తల్లి, కొన్ని కొన్నిసార్లు మంచి చేసినప్పుడు కూడా శిక్ష అనేది అనుభవించాల్సి వస్తుంది. కాస్త ఆలస్యమైనా సరే నీ మంచి ఏదో ఒకరోజు నీకు మంచి విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇప్పుడు నీకు కష్టకాలం ఉంది కదా, ఏంటి లాభం బాబా, నేను ఎంత మంచి చేసినా ఏం ప్రయోజనము, నాకు కష్టాలే ఎదురవుతున్నాయి అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దమ్మా. నువ్వు చేసిన మంచి ఏదో ఒకరోజు వడ్డీతో సహా నీకు తిరిగి వస్తుంది. అది ఎప్పుడు అని మాత్రం అడగకు తల్లి. అది ఎప్పుడు ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలియదు. సమయానుగుణంగా నేను నీకు అన్నిటినీ చక్కబెడతాను కదా. నీకు అవసరమైనప్పుడు అవసరమైనవన్నీ నీకు తిరిగి అందిస్తాను. కాస్త ఓర్పు సహనంతో ఉండు చాలు. వీలైనంత వరకు మంచి చేస్తూ ఉండు. ఆ మంచి నీకు ఎన్నో నేర్పుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, జీవితం అనేది ఒక ప్రయాణం. అందులో ఎన్నో సమస్యలు ఉంటాయి. అలానే సంతోషాలు, పరిచయాలు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు ఇలా ఎన్నో ఉంటాయి. అన్నీ కలిస్తేనే కదా బిడ్డ జీవితం అనేది వస్తుంది. అలా కాకుండా నాకు ఇవేమీ వద్దు బాబా, ఆనందకరమైన జీవితమే కావాలి అంటే ఎలా అమ్మా? భగవంతుడు కష్టాలు కన్నీళ్లను ఇచ్చేది ఎందుకో తెలుసా? ఇవన్నీ ఇస్తేనే అసలు జీవితం అంటే ఏంటో, జీవితం విలువ ఏంటో అందరికీ అర్థమయ్యేది. అలా కాకుండా ఎవ్వరికీ కష్టాల్ని కాకుండా సంతోషాలే ఇస్తే అసలు జీవితం అంటే ఏంటో, ఎలా ఉంటుందో, ఇతరులకి మర్యాద ఇవ్వడం, భగవంతుణ్ణి నమ్మడం అందరూ మానేస్తారు. అప్పుడప్పుడు కష్టాలు సమస్యలు వస్తేనే అందరికీ వాళ్ళ విలువ ఏంటో, ఇతరుల విలువ ఏంటో అందరికీ తెలుస్తుంది.
జీవితం అనే పుస్తకంలో మొదటి పేజీ, చివరి పేజీ ఆ భగవంతుడు రాస్తాడు. మధ్యలో ఉన్న పేజీలను నీకు నచ్చినట్లు నువ్వే రాసుకో తల్లి. నువ్వు కష్టాలను అనుభవించాలి అనుకుంటున్నావా లేదా సంతోషంగా ఉండాలి అనుకుంటున్నావా నువ్వే ఆలోచించు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ధైర్యంగా ఉండడం నేర్చుకో. ఎంత పెద్ద కష్టాన్ని అయినా సరే సులువుగా దాటేయగలను అని నువ్వు ఎప్పుడైతే నమ్మగలవో ఆ క్షణం నుంచి నీకు కొండంత కష్టమైనా సరే అది గోరంతగా కనిపిస్తుంది. ఎంత పెద్ద సమస్య అయినా సరే నువ్వు సులువుగా దాటేయగలవు. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడూ కూడా కష్టాన్ని చూసి అయ్యో బాబా నాకు ఇంత కష్టం వచ్చింది ఏంటి, నేను దీన్ని ఎలా దాటగలను అని మాత్రం ఎప్పుడు కూడా నువ్వు బాధపడకు, అస్సలు అధైర్యపడకు. ఎప్పుడు నీకు అండగా నేనున్నాను కదా. కష్టం వచ్చిందా దానికి పరిష్కారం, సమాధానం ఎక్కడ ఉందో నువ్వే వెతుకు. సమస్య ఎక్కడైతే ఉంటుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది అని తెలుసుకున్న వాళ్ళే, వెతికి అర్థం చేసుకున్న వాళ్ళే జీవితంలో మంచి స్థాయిలో నిలబడగలరమ్మా. నా బిడ్డ ఎప్పుడూ కూడా మంచి స్థాయిలో ఉండాలి అనే నేను ఎల్లవేళలా కోరుకుంటూ ఉంటాను. కాబట్టి సమస్య నీకు ఎక్కడైతే అనిపిస్తుందో అక్కడే దానికి తగ్గ పరిష్కారం కూడా వెతుకు. ఖచ్చితంగా అక్కడే ఉంటుందమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, ఆడంబరాలను చూసి మనుషుల్ని ఎప్పుడూ కూడా అంచనా వేయకూడదు. ఎందుకో తెలుసా? అత్యంత తెలివైన వాళ్ళు ఎప్పుడూ కూడా నిరాడంబరంగానే ఉంటారు. అతి సంపన్నులు ఎప్పుడూ కూడా సాధారణంగానే కనిపిస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఆడంబరాలను చూసి ఎవరిని కూడా అంచనా వేయకమ్మా. నువ్వు చేసే మంచి పనులు, సహాయం అన్నీ కూడా ఇతరులు గమనించినా గమనించకపోయినా సరే ఆ భగవంతుడు మాత్రం అన్నీ గమనిస్తూనే ఉంటాడు, లెక్క కడుతూనే ఉంటాడు అని నువ్వు మర్చిపోవద్దు. మంచికి మంచి, చెడుకు చెడు అనుభవించడానికి అందరూ సిద్ధంగా ఉండాలి. నువ్వు ఎవరూ చూడడం లేదులే, నేను చెడు చేస్తానులే అనుకుంటే అది నీ పొరపాటు అవుతుంది. భగవంతుడు అన్నీ కూడా చూస్తూనే ఉంటాడు. ఎవరు చూసినా చూడకపోయినా సరే నువ్వు నీలానే మంచిగానే ఉండు, న్యాయం వైపే వెళ్ళు, నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నీకు అంతా శుభమే జరుగుతుంది. నేను చెప్తున్నాను కదా, నేను నీకు మాటిస్తున్నానమ్మా. నువ్వు ఎప్పుడైతే మంచి దారిలో నడుస్తూ నమ్మకంతో ఉంటావో ఆ క్షణం నుంచి నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది తల్లి. నువ్వు నిజాయితీతో చేసిన ఒక పనికి ఫలితం అనేది నీకు ఇప్పుడు ఈ రోజు లభించకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఇంకొక రోజు మాత్రం నీకైనా మంచి ఫలితాన్ని ఆ కాలమే నీకు అందిస్తుంది. కాస్త ఓపిక పట్టు, ధైర్యంగా ఉండు, అన్నీ నీకు అర్థమవుతాయి.
పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉండే గుణం అనేది ఎంతో ముఖ్యమమ్మా. నిజమే కదా, తేనెతో నిండిన విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ అనేది ఎంతో విలువైనది బిడ్డ. ఎప్పుడూ కూడా అలంకారాన్ని చూసి నువ్వు మురిసిపోవద్దు. నువ్వు ఎప్పుడూ కూడా నీలానే సంతోషంగా ఆనందంగా ఉండు. నీకైన మంచి జీవితాన్ని అతి త్వరలోనే నీ జీవితంలోకి రాబోతుంది. సంతోషంగా ఉండు తల్లి. మంచితనం అనేది అందరిలో ఉండకపోవచ్చు, అందరికీ నచ్చదు. అందుకేనేమో మంచితనానికి ఈ లోకంలో నిందలు ఎక్కువ, నమ్మకం తక్కువ, అనుమానం ఎక్కువ, అభిమానం తక్కువగా ఉంటుంది. ఎంత విచిత్రమో చూడు తల్లి, మనుషులు ఇప్పుడు ఎలా మారిపోతున్నారో నువ్వే గమనించు. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. మితిమీరిన ప్రేమ ఎవ్వరిపైన కూడా చూపించకమ్మా. అలా చూపించి తిరిగి మళ్ళీ నువ్వే బాధపడాల్సి వస్తుంది. అర్థమైంది కదా? ఇక సంతోషంగా ధైర్యంగా ఉండు తల్లి. నీ Sai నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు. నీ బాబా నీకు తోడు ఉండగా నువ్వు దేనికైనా దిగులు పడవచ్చా చెప్పు? అస్సలు భయపడవచ్చా చెప్పు? సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.